కార్తీక మాసం అయినా సరే nonveg వండటం మాత్రం తప్పట్లేదు. ఎందుకో వీడియోలో చెప్తాను. అలాగే specials ఏముండానో చూడాలంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Hello taste buddies, welcome to chethiruchulukitchen. ఈరోజు సండే స్పెషల్స్గా నేను chicken pulao ని వండాను. chicken pulao మాత్రము మా వారు వాళ్ళందరూ అద్భుతంగా వచ్చిందని చెప్పారు. అంత బాగా వచ్చింది. రెసిపీ కావాలంటే మీకు ముందు వీడియోస్లో పెడతాను. మొత్తం ఇప్పుడు చూపించే వంటనంతా నేను 40 నిమిషాల్లో వండానంటే మీరు నమ్ముతారా? నిజంగానే 40 నిమిషాల్లో వండానండి. వీడియో ఏమీ షూట్ చేయకపోవడం వల్ల 40 మినిట్స్లో వంటనంతా కంప్లీట్ చేసేసాను. అలాగే chickencurry చేశాను. కేజీ chicken తెస్తే హాఫ్ కేజీ pulao చేశాను, హాఫ్ కేజీ కర్రీ చేశాను. మరి pulao ఉంది కదా అని కర్రీ చేయకపోతే తినరు, ఖచ్చితంగా కర్రీ ఉండాల్సిందే మా వాళ్ళకి. ఎప్పుడైనా సరే పలావులు బిర్యానీలు ఏవి చేసినా సరే chickencurry వండే శ్రమ తప్పుద్ది అనుకోవడానికి లేదు, ఖచ్చితంగా కర్రీ కూడా వండాల్సిందే. మీ ఇంట్లో కూడా అంతేనా? అలా అయితే కమెంట్ చేయండి. అలాగే రైతా కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే మా ఇంట్లో అందరికీ. ఈ కార్తీక మాసాన్ని నేను మా పెద్ద పాప వరకే చేస్తున్నాము కాబట్టి మేమిద్దరం నీసు తినము, మా కోసం విడిగా వండుకోవాల్సి వస్తుంది. సరే, మా కోసం వండిందే వాళ్ళకి వండుదామంటే మా బాబు, మా చిన్న పాప, మా వారు ముగ్గురు ఒప్పుకోరు. వాళ్ళకి మాత్రం nonveg వండాల్సిందే. అలాగా nonveg veg రెండూ వండాల్సి వస్తుంది ఆదివారం అవుతుంటే. అందుకే అన్నానండి కార్తీక మాసం అయినా nonveg వండటం తప్పట్లేదని. వెజ్లో అయితే pulao చేశాను. పలావ్లోకి వంకాయ కర్రీ కుక్కర్లో చేశాను. మా వరకు వెజ్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. వంకాయ కర్రీ అద్భుతంగా వచ్చింది. రెసిపీస్ ఏమన్నా కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి, ఖచ్చితంగా రెసిపీ వండి పెట్టడానికి చూస్తాను. నిజానికి తప్పట్లేదని మాట వరుసగా అంటున్నాను, కానీ మా వాళ్ళు ఏది అడిగితే అది వండి పెట్టడంలోనే అసలైన తృప్తి ఉంటుంది నాకు. మీకు కూడా అంతేనా?